కంటిన్యూ చేయడా అది? మరి ఎందుకు ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది మరి?
ఈనాడు దినపత్రికకు దేవుడాన్ని శీర్షికన వచ్చినటువంటి ప్రకటనకు విరుద్ధంగా వచ్చిన, దేవాలయానికి విరుద్ధంగా వచ్చిన ప్రకటనకు ఆలయ అధికారులు మళ్ళా శాఖపరమైన ఉన్నతాధికారుల ప్రతిస్పందన మేరకు ఏవో మేడంను పంపడం జరిగింది. దాని విషయంలో నిశిత పరిశీలన జరుగుతుంది. ఇంకా దాదాపుగా సగం పూర్తి కావచ్చింది, ఇంకా కొద్దిగా ఇంకా అవ్వాల్సి ఉన్నది. అదైన మేరకు మేము మీకు పూర్తి సమాచారం మేము ఇవ్వగలమని తెలియజేస్తున్నాం. 9 గ్రాముల 770 మిల్లీగ్రామ్. ఇది చూడు, బంగారు గొలుసు. అయ్యగారు, 9 గ్రాముల 970 మిల్లీగ్రాము, 770 మిల్లీగ్రాము. బంగారు గొలుసు. గొలుసు అంటే చైన్ టైప్.
9 గ్రాముల అది 9 గ్రాముల 970 మిల్లీగ్రాములు.
Receipt number 135, ముక్కు పుడక చిన్నది, 1 గ్రాము 270 మిల్లీగ్రాము. Serial number 22, ముక్కు పుడక చిన్నది, 1 గ్రాము 270 మిల్లీగ్రాము.
రిసిప్ట్ నెంబర్ ఎంత?
Receipt number 135. Date 6/12/2018.